పేరు ఏం పేరమ్మా?
నా పేరు రమణమ్మ.
యా ఊరి ఊరు?
చిప్పులి
చిప్పిలా? చిప్పిలి కాదు, ఇంకా ఎంత దూరం ఇది టమాటా పంట వేసిండేది మీరు?
పత్తిది
ఒక ఇన్నూరు మీటర్లు, అర్ధ కిలోమీటర్ ఉంటుందా?
ఆయన్ని అడిగితే చెప్తారు.
ఉన్నీలే. మొత్తం ఎంత వేసినావు నువ్వు?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు. ఎన్నాళ్ళే నాటి?
నాటి ఇరవై దినాలు అయి ఇరవై దినాలు అయి ఇరవై దినాలు అయిపోయినా
ఇరవై నాలుగు. జోరుగా చెప్పు. ముందుసారి నువ్వు ఐదు వేలు వెయ్యి రూపాయలు పెట్టినావు చూడు, రెండు వేలు మూడు వేలు, అప్పుడు నువ్వు కాయలు వచ్చినాయా? అప్పుడు ఎన్ని ఎకరాలు వేసింటివే?
ఒక ఎకరా
ఒక ఎకరా వేసింటివా? ఎన్నాళ్ళు నాటి నారా?
ఇరవై దినాలు అయ్యి
ఇరవై నాలుగు. రెండు ఎకరాలు వేసినావు.
నా మొలకలన్నీ చచ్చిపోతున్నాయి.
మొలకలను చచ్చిపోతాయి ఎండ వల్ల. దానికి ఏం మందులు కొట్టినావు మొన్న నాటినప్పుడు? ఏం మందులు వదిలినావు?
ఏదో ఆఫీసర్లు ఇచ్చినవి మేము కొట్టినాం సార్, అంతే.
అవునా?
మాకేం తెలుసు.
అయితే ఆడాడ చెట్లు చనిపోతానే అంటావు.
ఎర్రగా అయిపోయి చనిపోతాండాయి.
అవునులే, ఎండ ఎఫెక్ట్ వల్ల.
అదే ఎర్రగా అయిపోయి చచ్చిపోతాండాయి. ఇది ఆడే ఉండాయి చూడు మొలకలు.
అవునవును, చూడండి
అదే మొలకలు పోటు తీసుకుంటాను
ఆడాడ చెట్లు చనిపోతున్నాయంట ఆమె చెప్తుంది ఎండకు జాస్తిగా. ఒకదానే సేద్యం చేస్తావమ్మా నువ్వు? సారి సారి ఒక్కదాన్నే?
ఒక్కదానే,
నీ కొడుకు నీకు ఆయన ఎవరు?
ఎవరు లేదు సార్. ఆయమ్మ మా పాపే,
అవునా? ఒకదానివే చేస్తావు రెండు ఎకరాలు.
ఒకదాన్నే చేసుకుంటా. నేను ఎవరు
పర్లేదమ్మా, ఈ కాలంలో కన్నా ఒకదానివే నేను ఉండి నిలబడుకొని చేస్తానా అంటే గ్రేటు.
ఒకదాన్నే నేను.
చెప్పు ఏముంది?
అప్పులు చేస్తున్నాము, సప్పులు చేసుకొని ఒకదాన్నే చేసుకుంటా ఉంటాము. ఈ కూలీలు పెట్టుకోవాలా, నాన్నలు పెట్టుకోవాలా, చేసుకోవాలా. ఇట్లా చెట్లు చచ్చిపోతే మేమేం చేయాలా?
అవునులే
అదే ఇట్లా చెట్లు చచ్చిపోతే ఏం చేయాలా? ఏదో దానికి తగిన మందులన్నా ఇస్తే కదా మీరు.
అవునులే,
ఆఫీసర్లు వస్తారు, పోటు తీసుకుంటారు, వెళ్ళిపోతుంటారు, అంతే అంతే.
అంతేనా? మేము అట్లేం కాదులేమ్మా, మేము యూట్యూబర్లు, రైతులకు చెప్తా ఉంటాం మేమేమి నడుస్తుంది చుట్టుపక్కల అని.
అదే పోటు అదే చెప్తా ఉంటారు. ఏమన్నా ఫ్రీగా ఇస్తామే, ఏం లేదు. అదంతా నష్టపోనిలే రైతులు అనుకుంటా అంటారు మీరు.
అట్లోరేం అనుకోరులేమ్మా.
అదే అట్లానే అనుకుంటారు. పాపం అంత సేద్యం చేసినారే, వాళ్ళు నష్టపోయినారే, వాళ్ళకి ఏమన్నా ఇస్తామే అనేది ఏం లేదు మీరు. ఆహా ఏ రెండు ఒకదాన్ని ఎప్పుడు రెండేళ్ళ నుంచి ఒక్కదానే చేసుకుంటాను, ఎవరిలే
ఇది రెండు ఎకరాలు వేసినామంటావు ఒకదానివే. నీడు ఒక పదిహేను లక్షలు ఇరవై లక్షలు అయినా వచ్చిందా?
ఏది నాయనా కరెంట్ మొత్తం అంతా పోయా నాకు. లాస్ట్లో కొన్న కాయలకు తగులుకుండే ఇగురులో కాయలు అంతే.
అవునులే.
ముందు అరవైకి డెబ్బైకి పోసేస్తుంది కాయలన్నీ.
ఏంటో
అదే అరవైకి డెబ్బైకి పోసేస్తే మళ్ళీ కొన్న ఇగురులో పెట్టిండే పెట్టుబడి వాళ్ళు తీసుకునేది.
మొత్తం పని ఒకదానివే కష్టపడుకొని చేస్తాను, ఒకరి మీద ఆధారపడకన్నా
అదే చేస్తాను, ఎవరి మీద ఆధారపడలేదు నేను. ఏదో కూలి పెట్టుకొని నాలుగు పెట్టుకొని అప్పులు చేసుకొని చేస్తా ఉండాము.
చేస్తాడు.
ఈ మొలకలు చచ్చిపోతాండాయి, ఏం చేసేది ఇప్పుడు? అదే మొలకలు అన్నీ చచ్చిపోతాండాయి.
ఏందన్నా మందులు మంచి వదులుదాంలేమ్మా,
మనుషులు మీ మందులు మంచివి ఇస్తే కదా మీరు, అది ఇస్తే కదా బాగా ఇస్తే మనసు మందులు కొట్టుకుంటాము.
చెప్తాంలే. నీళ్ళు ఎక్కువ వదులుతానా తక్కువ వదులుతానావా?
ఎక్కువ వదలకూడదు నాయన, ఎక్కువ వదిలితే ఇది ఊసరోగం వచ్చేస్తుంది.
ఎక్కువ వదలద్దు. అవునులే అవునులే.
మేము కూడా నలభై ఏళ్ళ నుండి టమాటా సేద్యం చేసిన వాళ్ళమా. ఎక్కువ నీళ్ళు పెట్టేసినామంటే ఇది ముదురు రోగం వచ్చేసి చచ్చిపోతాయి.
అవునులే.
ఆరి తేరకన్నా ఉండేగా పెట్టాలి నీళ్ళు అంతే. అంత ఎక్కువ పెట్టకూడదు, అంత తక్కువ పెట్టకూడదు, నిమింటుగా పెట్టాలి వాటికి.
తక్కువ పెట్టకూడదు.
నాలుగు రోజులకి ఐదు రోజులకు ఒక సుక్క చూపిస్తూ ఉండాలి చెట్లు బతికేదాకా అంతే. అంతవరకు ఏమి ఎక్కువ పెడితే పనికిరావు చెట్లు, పూసరోగం వచ్చేస్తుంది మళ్ళీ.
అవును అవునులే.
పూసరోగం వచ్చేసి వెళ్ళిపోతాయి. అది అంతే. అవి చెట్లు
ఈ పక్క మళ్ళీ ఆ పక్క నాటినావా రెండు ఎకరాలు అంతానే?
ఆ పక్కన
అంతా ఈ స్టేజ్లో ఉంటాయి.
అదే ఇట్లే ఉండేది ఆ పక్కన అట్లే పక్కన.
ఏం పేరు చెప్పినావు నీ పేరు? రవణమ్మ. చూస్తున్నారు కదన్నా రవణమ్మ ఎట్లా మాట్లాడిందో. వీడియో చూసి మీ అంతా తీసినా మాట్లాడుతున్నా. ఆమె రెండు ఎకరాలు వేసిందంట. ఆమె ఒకతే కష్టపడుకుంటుంది. చెట్లు అనేది ఎండకు చాలా ఎండ అయ్యి చనిపోతారట. చూడండి వీడియో, ఆడాడ చెట్లు చనిపోయాయి నిజమేమో. ఆమె ఒక్కతే కానీ కష్టపడుకొని చేస్తానంటే గ్రేట్. టమాటా సారి సారికి సారి సారి ఆమె ఒకతే కష్టపడి చేస్తానంటే గ్రేట్ ఎండాకాలంలో కన్నా. ఆమె పేరు రవణమ్మ. మొత్తం రెండు ఎకరాలు వేసింది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ అప్డేట్ ఇస్తూనే ఉంటాము. సాయంత్రం ఇంకా రెండు వీడియోలు అనేది అప్లోడ్ చేస్తాను. ఓకే, thank you అన్న. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన మొబైల్ నెంబర్ వచ్చేసి seven two five nine double zero one three six seven. Okay, thank you.